చుట్టూ కొండలతో అందంగా కనిపిస్తున్న ఆ గ్రామం పేరే లక్ష్మీపురం. పేరుకు తగ్గట్టుగానే అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఎందుకంటే చుట్టూ అందమైన కొండలతో పాటు పురాతనమైన రాజావారి భవనం కూడా అక్కడ ఉంది. పర్యాటకులతో ఆ ప్రాంతం ఎప్పుడూ కళకళలాడేది. అన్ని రకాల వ్యాపారాలు జోరుగా సాగేవి. అలా అందరూ సంతోషంగా జీవిస్తున్న సమయంలో ఆ ఊరికి ఒక ఆపద వచ్చింది. ఎక్కడి నుండో మూడు దెయ్యాలు వచ్చి రాజావారి భవనాన్ని ఆక్రమించుకున్నాయి. అందులో పని చేసేవాళ్లను, కాపలా వాళ్లను భయపెట్టి తరిమేశాయి. మెల్లిమెల్లిగా ఈ వార్త చుట్టుప్రక్కల గ్రామాలకు కూడా పాకి పర్యాటకులు రావడం ఆగిపోయింది. ఆ ఊరి వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపాలని గ్రామ సర్పంచ్ గ్రామ ప్రజలతో మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చాడు. తనకు తెలిసిన భూతవైద్యుడిని పిలిపిస్తానని, వాడు దయ్యాన్ని సీసాలో బంధించి భూస్థాపితం చేస్తాడని చెప్పాడు. అనుకున్నట్టుగానే భూతవైద్యుడు పూజా సామాగ్రితో దిగిపోయాడు. కాకపోతే అక్కడ ఉన్నవి మూడు దెయ్యాలని ఎవరికీ తెలియదు. భూతవైద్యుడు కూడా ఒకటే దయ్యం అనుకొని పూజ మొదలుపెట్టాడు. కాసేపటికి ఆ మూడు దయ్యాలు అరుస్తూ అక్కడికి వచ్చాయి. ఆ మూడింటిని చూడంగానే జనంతో పాటు భూతవైద్యుడు కూడా భయంతో పారిపోయాడు.
మమ్మల్ని ఊరి నుండి తరిమేయాలని పన్నాగం పన్నుతారా? ఇప్పటిదాకా భవనాన్ని మాత్రమే నివాసంగా చేసుకున్నాం. ఇకపై గ్రామం కూడా మాదే.
అంటూ కోపంగా అరిచాయి. ఆ రోజు నుండి దెయ్యాలు గ్రామ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఇక భూతవైద్యుడుతో లాభం లేదనుకుని కొండపై తపస్సు చేసుకునే సాధువును కలవాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే మంత్రశక్తి కంటే దైవశక్తి గొప్పది కాబట్టి. సాధువును కలిసి దెయ్యాల వల్ల తాము పడుతున్న కష్టాలు దీనంగా విన్నవించుకున్నారు. ఆత్మలను వశం చేసుకునే మూలికలను మంత్రించిన తాడుతో కట్టి నిప్పుతో మండించాడు సాధువు. అందులో నుండి వచ్చిన పొగ ఒక వలయంలా మారి దయ్యాలను వెతుకుతూ బయలుదేరింది. కాని ఆ వలయం దెయ్యాలను బంధించలేకపోయింది. ఎందుకు ఇలా జరిగిందని సర్పంచ్ సాధువును ప్రశ్నించాడు.
అవి మామూలు దయ్యాలు అయితే వశం అయ్యేవి. కాని అవి ప్రేతాత్మలు. వాటికి భయం లేదు. అవి దెయ్యాలకు మించి శక్తివంతమైనవి. వాటిలో భయం పుట్టిన మరుక్షణం నేను పంపిన వలయం వాటిని బంధించి నా వద్దకు తెస్తుంది. వాటిని ఈ కొండపైనే గుహలో భూస్థాపితం చేస్తాను.
అంటూ సాధువు భరోసా ఇచ్చి పంపాడు. చూస్తుండగానే అలాంటి రోజు రానే వచ్చింది. అది ఎలా అంటే, పక్క గ్రామంలో వీరయ్య, రాజ్యలక్ష్మి అనే దంపతులు నివసించేవారు.
వారిద్దరికీ తొంభై ఏళ్లు పై పడ్డాయి. కళ్ళు సరిగా కనబడవు, చెవులు పూర్తిగా వినబడవు. అయినా పెదవుల కదలికల ద్వారా మాటలు అర్థం చేసుకుంటూ, సైగల ద్వారా మాట్లాడుకుంటూ అన్యోన్యంగా జీవించేవారు. ఒకరోజు రాజ్యలక్ష్మి లక్ష్మీపురంలో నివసించే తన తమ్ముడి దగ్గరికి వెళ్దామని వీరయ్యను అడిగింది. అదే సంగతి తన కొడుకు, కోడలుతో చెప్పాడు వీరయ్య.
మీకు కళ్ళు సరిగా కనిపించవు, మాటలైతే అసలే వినిపించవు. ఈ మధ్య లక్ష్మీపురం గురించి రకరకాల కథలు వినిపిస్తున్నాయి. ఈ సమయంలో అక్కడికి వెళ్లడం సరికాదు. పరిస్థితులు చక్కబడ్డాక నేనే మిమ్మల్ని తీసుకుని వెళ్తాను.
అని నచ్చ చెప్పాడు వీరయ్య కొడుకు. కాని అతని మాటలు రాజ్యలక్ష్మికి రుచించలేదు. కొడుకు, కోడలు నిద్రపోయాక వీరయ్యను బయలుదేర తీసింది. లక్ష్మీపురం వెళ్లాలంటే కాలినడకన వెళ్ళాలి. చీకట్లో తడుముకుంటూ మెల్లగా నడుస్తూ
మనం తప్పు చేస్తున్నామేమో రాజ్యం. మన కొడుకు చెప్పింది వినాల్సింది.
అన్నాడు వీరయ్య.
మనం ఎంతకాలం బతుకుతామో తెలియదు. ఇరవై ఏళ్లైంది మా తమ్ముని చూసి. ఇద్దరం కోపంలో విడిపోయాం. పెద్దదాన్ని నేనే తగ్గితే సరి.
అంది రాజ్యలక్ష్మి.
తెలిసిన దారి కాబట్టి ఎలాగో తడుముకుంటూ వచ్చాం. చీకటి పడ్డట్టుంది. ఎక్కడైనా ఈ రాత్రి విశ్రాంతి తీసుకుని రేపు ఉదయమే ఊర్లోకి వెళ్దాం.
అన్నాడు వీరయ్య. ఇంతలో దూరంగా రాజావారి భవనం కనిపించింది. ఇంకేం ఆలోచించకుండా అందులోకి ప్రవేశించారు. చలి నుండి కాపాడుకోవడానికి చలిమంట వేసుకుని దాని ముందు కూర్చున్నారు. ఆ వెలుతురు గమనించి దయ్యాలు లోపలికి వచ్చి చూశాయి. తమ భవనంలో ఎవరో ఉండడం చూసి కోపంగా అరిచాయి. కాని చెవులు సరిగా వినపడని వీరయ్య దంపతులు అవేవో దూరంగా జంతువుల అరుపులు అనుకొని తమ కబుర్లలో పడిపోయారు. ఆ రాత్రి అంతా రకరకాలుగా వారిని భయపెట్టడానికి ప్రయత్నించాయి దెయ్యాలు. రాత్రి కావడంతో ఆకలి, లోపల ఉన్న కొద్దిపాటి భయాన్ని పోగొట్టుకోవడానికి వీరయ్య రాజ్యలక్ష్మితో సరదాగా మాట్లాడసాగాడు. అలసిపోయిన ఆ దెయ్యాలు ఓ చోట చేరి వారేం మాట్లాడుకుంటున్నారో వినసాగాయి.
ఇరవై ఏళ్ల కింద మన మధ్య కోపతాపాలు లేవు కాబట్టి మీ తమ్ముడు విందు భోజనం పెట్టేవాడు. మరి ఇప్పుడు వెళ్తే కోపంతో గంజి నీళ్లైనా పోస్తాడా?
అని అడిగాడు సరదాగా.
మీరేం తింటారో చెప్పండి, చెప్పి చేయిస్తాను.
అంది రాజ్యలక్ష్మి నవ్వుతూ.
ఏం చేస్తాడో మీ తమ్ముడు? పోయినసారి నల్లి బొక్కలు కూడా నాకు వేయనే లేదు.
అన్నాడు విసుగ్గా వీరయ్య.
అయితే అలా చెప్పండి, మీకు కేవలం బొక్కలు మాత్రమే కావాలి అని.
అంది నవ్వుతూ రాజ్యలక్ష్మి. అది నిన్న బొక్కల దయ్యం. అస్థిపంజరం భయంతో లబోదిబోమంది. ఆడ దయ్యం కోపంగా
వాళ్ళేదో మాట్లాడుకుంటుంటే నిన్ను తింటానని అంటావేంటి?
అంటూ గట్టిగా అరిచింది.
బొక్కలు తర్వాత తింటాను గాని పెద్ద చెవుల దాన్ని తిని చాలా రోజులైంది. పట్టి తెప్పించు.
అన్నాడు తాను కూడా నవ్వుతూ వీరయ్య. ఇద్దరికీ వినిపించదు కాబట్టి గట్టిగా అరిచి చెప్పుకుంటున్నారు. పెద్ద చెవులది అంటే అర్థం కుందేలు అని. కాని పెద్ద చెవులున్న దెయ్యానికి మాత్రం గుండెల్లో రాయిపడ్డట్టయింది. నిజమే, వీళ్లు మనుషులు కాదు, నన్ను కూడా తింటారట అంటూ కంగారుగా అరిచింది చెవుల దయ్యం.
వాళ్ళ మాటలు పూర్తిగా విన్నాక మనం ఒక నిర్ణయానికి వద్దాం.
అంటూ ధైర్యం చెప్పింది ఆడదెయ్యం.
భూమిపైవే కావాలా, గాల్లో ఎగిరేవి వద్దా?
అని అడిగింది రాజ్యలక్ష్మి పరాచకంగా.
గాల్లో ఎగిరేవి అంటే చిన్నవాటితో సరిపెడతాడేమో మీ తమ్ముడు. బూడిద, తెలుపు రంగుల్లో ఉన్న గాల్లో ఎగిరేది పెద్దదే కావాలి.
అన్నాడు. అతని ఉద్దేశం గాల్లో తిరిగే గద్ద అని. ఆడ దెయ్యం అతను చెప్పే పోలికలన్నీ తనకు సరిపోతున్నాయని అనుకుంది. దానిలో కంగారు మొదలైంది.
అబ్బో, చివరికి మీరు దాన్ని కూడా వదలరా? సరే, అన్ని పట్టి తెప్పిస్తాను.
అంది రాజ్యలక్ష్మి భరోసాగా. అంతే, ఆ మూడు దయ్యాలు భయంతో పక్క గదిలోకి పారిపోయాయి.
మనం భూత వైద్యుణ్ణి తరిమేశాము. వాడు మనల్ని నాశనం చేయడానికి కొత్త శక్తి ఏదో మనపై ప్రయోగించాడు. మానవ రూపంలో వచ్చాయి ఆ శక్తులు. అందుకే మన అరుపులకు అవి భయపడలేదు. మనల్ని చూసి కొంచెం కూడా బెదరలేదు. ఇప్పుడు మన ముగ్గురిని చంపి తింటామని మాట్లాడుకుంటున్నాయి. మనల్ని పట్టి వీడికి తినిపించడానికి వాడెవడో వస్తాడట. కనీసం దయ్యంలాగా కూడా ఉండే అవకాశం లేకుండా చేస్తున్నారు.
అంటూ వణికి పోసాగాయి. అంతే, సాధువు ప్రయోగించిన వశీకరణ వలయం వాటిని చుట్టేసింది. అక్కడి నుంచి వాటిని తీసుకెళ్లి సాధువు ముందు పడేసింది. ఆ సాధువు వాటిని ఆ గుహలోనే భూస్థాపితం చేశాడు. చాలా రోజుల వరకు ఆ గుహ నుండి వాటి ఆక్రందనలు గ్రామస్తులను భయపెట్టాయి. నెమ్మదిగా ఆ అరుపులు ఆగిపోయాయి. అప్పటినుండి ఆ ఊరు యథాస్థితికి వచ్చింది. మళ్లీ భవనం పర్యాటకులతో కళకళలాడింది. తమకు తెలియకుండానే ఆ ఊరికి ఎంతో ఉపకారం చేశారు వీరయ్య దంపతులు.